హలో అండి, నేను మీ Jyothi. Welcome to Jyothi Bhakti Bhojanam. తెలంగాణలో ఒక్క వంటకం ఉంటే చాలు, అది మన ఊరంతా సువాసనతో నిండిపోతుంది. అదేనండి పచ్చి పులుసు. ఈ పులుసు కేవలం వంటకం కాదు, మన అమ్మమ్మల చేతిలో రుచిగా పుట్టిన ఒక సాంప్రదాయం. పచ్చి పులుసుతో తింటే వచ్చే రుచి మాటల్లో చెప్పలేము. ఆలస్యం చేయకుండా పచ్చి పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగానే చింతపండును నానబెట్టుకొని పులుసు పిసుక్కొని గిన్నెలో పోసుకోవాలి. అదే గిన్నెలో ఆ పులుసు లోపల రుచికి సరిపోయేంత ఉప్పు వేసుకుంటున్నాను. తర్వాత పచ్చి ధనియాల పొడి వేయాలి. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డను పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వాటిని విప్పదీసుకొని పులుసులో వేయాలి. తర్వాత కొత్తిమీర తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టు చేయితో బాగా పిసకాలి. ఇలా పిసకడం వల్లనే మనకు పచ్చి పులుసుకు మంచి టేస్ట్ అనేటువంటిది వస్తుంది. మనకు ఈ పచ్చి పులుసు అనేది ఈ కొత్తిమీరతోనే రుచి వస్తుంది. పోపుకు వేయకూడదు కొత్తిమీర. పోపుకు కొత్తిమీర వేసినట్లయితే వాసన బాగుండదు. తర్వాత కొంచెం బెల్లం ముక్క వేసుకోవాలి. ఈ బెల్లం ముక్క అనేది పులుపులో ఉన్నటువంటి వగరును తీసేస్తుంది. పోపు కోసము పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండు మిరప గింజలు వేసుకుంటున్నాను. వీటన్నిటినీ కూడా బాగా గోలనివ్వాలి. తర్వాత ఒక ఐదు పెద్ద పచ్చిమిర్చి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చిని నూనె లోపల గోలనివ్వాలి. తర్వాత తర్వాత ఒక పెద్ద సైజు ఎల్లిగడ్డను తీసుకొని కచ్చాపచ్చగా దంచుకొని పోపులో వేయాలి. ఎల్లిగడ్డ వాసనతోనే మనకు కడుపు నిండిపోతుంది, మంచి వాసన వస్తుంటుంది. తర్వాత మనము ఒక రెండు ఎండుమిరపకాయలు పోపుకు వేసి గోలనివ్వాలి. కరివేపాకు వేసుకోవాలి. వీటన్నింటిని కూడా నూనె లోపల మంచిగా గోలనియాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు పోపు అంతా గోలిన తర్వాత మనము పోపును పచ్చి పులుసు లోపల వేసుకోవాలి. పోపు పచ్చి పులుసు లోపల వేసేటప్పుడు వచ్చేటువంటి శబ్దము అదే అండి, రుచికి జీవం పోస్తుంది. ఈ పచ్చి పులుసును మనము గోరుముద్ద అన్నంతో తింటే మన తెలంగాణ ఆత్మరుచి చూడగలుగుతాము. చేయడం సింపులే కానీ రుచికి మాత్రం రారాజు. మీరు ఈ పచ్చి పులుసు ఇంట్లో ఒకసారి ప్రయత్నించండి. మళ్ళీ ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియచేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి.